బెండకాయ బెండకాయ అటు నా గుండెకాయ
పక్కకి పోరా పొట్లకాయ.
మంచిగా మగ్గాలు మంచిగా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఓ అన్న, ఇదేది నల్ల నల్లది
అన్ని చిప్సే. Ready, 1 2 3 start.
కారం ఉంది కదా నాయన. హాయ్ దోస్తులు, స్వాగతం.
Hi friends, వంట ఛానల్కి స్వాగతం.
చూడు
ఈరోజు వచ్చేసి మనకి సొరకాయ సాంబార్ చేసుకోబోతున్నాం. ఓన్లీ సొరకాయనే కాదు, ఇందులో ఇక్కడ చూస్తారు కదా బెండకాయ, దొండకాయ, పచ్చిమిర్చి అన్నీ మనకి మిక్స్డ్ వెజ్ సాంబార్ అనమాట.
సూపర్ చేస్తా.
ఈరోజు మంచి కటింగ్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని సాంబార్ ఎట్లా ఎత్తాడు ఏందనేది చూడు రియాలి.
మళ్ళీ చింతపండు కూడా ఇది చూడు,
తాత చింతపండు నానబెట్టుకుండు, అన్నీ రెడీగా ఉన్నాయి.
చింతపండు కూడా నానే వేసుకున్నా.
యాక్చువల్లీ మన తాత ఏం చేసిండంటే, మేము లాస్ట్ టైము తాజ్మహల్ పోయినాం కదా, అక్కడ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తోటి మాకు తెలియకుండా ఫోటోలు దిగిన అనమాట. ఆమె గురించే పాట పాడింది నిన్న. ఆ పాట ఎట్లుంది, వాళ్ళ లవర్ ఎట్లుంది అనేది కామెంట్ చేయరు, ఓకేనా? చలో. పేరే ఆమె పేరు కాత్యాయనేనా?
కాతేనే సూపర్ ఉంది,
అందుకే నా కాత్యాయని వాడతా కాత్యాయని వాడతా అంటున్నావు. ఆమె చూసి ఎమ్మటే ఫిదా అయిపోయిందంట. అబ్బా ఏం పాడినావు డార్లింగ్ అని అంటుంది ఫోన్ చేసి. ఎవరే డార్లింగ్ అంటారు?
సూపర్ సూపర్ అంటుంది. ఇంత దట్టేస్తుంది. మళ్ళా
ఈయనే పోయేటప్పుడు పోతాడు మళ్ళా.
పోతేప్పుడు కలిసిపోవాలి.
ఓకే
సొరకాయ తింటే ఒంటికి మంచిది. సాంబారు ప్రతి ఒక్కటి వేసుకోవాలి. కూరగాయలు వేస్తే అప్పుడు టేస్ట్ అనేది వస్తుంది.
సల్వా.
పిల్లలకు సొరకాయ మంచిగా ఫ్రై సాంబార్ గింబార్ చేసి సాంబార్ చేసి మంచిగా పెట్టాలి, మంచిగా తింటారు నాన్న. పప్పు కూడా వేసుకోవాలి. పప్పు పచ్చిమిర్చి కూడా తెచ్చినాం, అన్నీ వేసుకోవాలి. దోశలో పప్పు కూడా మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, మంచిగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టినాక మళ్ళీ ఇంత కొత్తిమీర, మళ్ళీ ఇది కరివేపాకు వేసి మంచిగా మసలు పెట్టుకోవాలి. మసలు పెట్టుకొని ఇక అప్పుడు ముక్కలు వేసుకోవాలి. నా సామి రంగా ఎట్లా ఉంటుంది చూడు. ఇక చేసి చూపిస్తా. ఇది రాదురా నాయన. ఉల్లిపాయ కట్ చేస్తున్నాం. ఉల్లిపాయలు తీయాలి నాన్న ఫస్ట్. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసినాం దోస్తులు. మంచిగా వెరైటీ చేసుకోవాలి, ఇలా కమ్ముగా తినాలి. సాంబార్తో అయితే నాకు ఇష్టం సాంబార్ అంటే నాకు. అందుకనే నడి కట్ చేసేట్టు కడుగుతా. ఇవి చెట్టు అడ్డం పోయకు, నిలువ ఉండాలి. మంచిగా మంచిగా ఎట్లా ఉంటుంది సూపర్. టమాటాలు నా రెండో మూడో కోసేసాయి. దోస్తులు కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. పప్పు ఉడుకుతుంటే లైట్గా ఇంత నూనె వేసుకోవాలి. ఎందుకు చాలు పప్పు అతుక్కోకుండా మంచిగా ఉడుకుతుంది. పసుపు వేసుకున్నాము. ఎంత షీట్ అయితే మంచిగా ముక్కలు అన్నీ కట్ చేసిండు ఆనకాయలు. అమ్మా సూపర్ చేసిన.
ఆనకాయ, బెండకాయ, దొండకాయ, టమాటా,
మీకాయ ఏమంటారు మరి? ఆనకాయ ఆనకాయ అంటారు, మనకాయ ఆనకాయ అంటారు.
ఆనకాయ.
ఇక్కడ బెండకాయ దొండకాయ అన్నీ అయితే కట్ చేసేసినాము. టమాటా కూడా కట్ చేసిండు షేటు. దోస్తులు ఇప్పుడైతే పప్పు అయితే గుజ్జుగా మంచిగా ఉడికింది చూడ్రి ఎట్లా ఉడికిందో. ఇప్పుడు ఆనకాయ ముక్కలు, టమాటాలు, మళ్ళా దొండకాయ బెండకాయ అన్నీ వేసి సాంబార్ చేసుకోవాలి నాయన. ఎట్లా ఉంటుంది మొదలు వేయాలి టమాటాలు వేయాలి చెట్టు.
ఫస్ట్ ఏం వేస్తావు? వేసాయి.
అది దోస్తులు మంట వేస్తున్నా. బెండకాయ బెండకాయ కాతు నా గుండెకాయ.
పక్కకి పోరా పొట్లకాయ.
చలో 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 రంగా.
మళ్ళా చెప్పులు వేసుకొని చేస్తుంది దోస్తులు. ఈ అయితే చెప్పులు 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 కొట్టినట్టు పెట్టాలి ఇప్పుడు కామెంట్లు.
నీ గుండె సాధు బాలుతుంది మళ్ళీ అనుకున్నావా నువ్వు? నీ గుండె సాధు బాలుతుంది అది కింద ఎట్టుంది చేటు.
ఎయ్ సొరకాయలు
దోస్తులు సోరకాయ వేస్తున్నా దోస్తులు, ఎట్ట ఉంటుంది చూడు. మన మైజ జర మైగా దండ పెడుతుంది జర ఊరికే గుర్తు దమ్ము
ఈ జన్మలో కూడా బుద్ధి రాదు. దండం పెట్టినా ఏం పెట్టినా ఏం చేసినా సరే చెప్పులు వేసుకొని, నేను ఎన్నోసార్లు చెప్పిన అన్నం పరబ్రహ్మణ స్వరూపిని, ఈ కూరలు ఉండేటప్పుడు అన్నం వండేటప్పుడు చెప్పులు వేసుకోవద్దని నీకు 100 సార్లు చెప్పినా బుద్ధి రాదు, ఏం రాదు నీకు.
నీ చెప్పులు వేసుకున్నారు చూడు. నేను దాని మీద పెట్టినా నీ
ఇంకానన్నా చెప్పులు గొలుసు, చెప్పులు గొలుసు పెట్టారు పక్కన గొలుసు సింబల్ ఉంటుంది కదా, చైను చైను గొలుసు పక్కన చెప్పులు పెట్టారు కామెంట్.
జరా దోస్తులు ఆనకాయ సోరకాయ ఆనకాయ బెండకాయ అన్ని చేసిన ఇప్పుడు ఆనకాయ వేస్తున్నా. కలుపుతులు అన్ని చేసినాక చింతపులుసు పోసుకుంటే రుచి అనేది ఇళ్ళనే మజా ఎట్లా ఉంటుంది సూపర్. అది మోడల్.
ఎంత తిట్టుకుంటారేమో లేడీస్ ఇళ్ళల్లో, ఏ వంటలు చేస్తుర్రు ఆయన మీరు అర్థం తింటాం ఆగం ఆగం అని.
ఎందుకు ఏ మా చెల్లెళ్ళ అక్కలైనా ఎవరైనా మంచిగా చేసిన వాడిని కామెంట్ పెట్టాలి.
చూడమ్మా ఇప్పుడు ఆ ముక్కలన్నీ వేసి అది కలపకుండానే బిసుకుతా ఉంది.
నేను కలుపుతా అంటే మా చేటే వద్దన్నాడు, చారు పోసినాక కలప అన్నాడు. ఏంది చింతపులుసు
అలా చెమట పడగాలి ఫుల్, మళ్ళీ ఉప్పు వేయకుండా సరిపోదు.
అదే ఒక చెట్టు. దోస్తులు చారు చారు పోస్తున్నా చూడు నాయనా ఎట్లా ఉంటుంది సాంబార్. మంచిగా మగ్గాలు మంచిగా మెత్త ఉడికితే అనక అప్పుడు రుచి అని వస్తుంది.
దోస్తులు చూడు ఎప్పుడు తెచ్చుకునేమో మరి. ఇగో
నువ్వు
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అయ్యా
చూడు నాయన అమ్మ
నీ దండం పెడుతుంది
ఎప్పుడు తెచ్చుకున్నావు ఇది? తెచ్చి మళ్ళీ కనపడకుండా ఇది రామరాజు బనీని బట్టలు దండ పెట్టుకుని ఏంది అని అంటే ఇందాక అడిగిన బనీని తెచ్చుకున్న సీట్ అని అన్నాడు, డయర్ బనీని తెచ్చుకున్నా అన్నాడు.
నా ఇష్ట జీత నన్ను ఏలే
చీనీ అమ్మ ఈ జన్మల మారవా అని ఏందమ్మా హుషారు మాట్లాడుతున్నా జరా నేను అనుకుంటున్నా.
ఓ నా ఇష్టం మొత్తం తీసి నాయనా.
నిన్న తెచ్చుకుండు
ఏ ఉయ్యాల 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 ఓ రామ ఉయ్యాల.
నీ ఇట్ట తయారవుతావు అనుకోలే. ఎంత అది
అదా 670 రూపాయలు.
చూడు నాయన గిట్లా ఉన్నది ఈయన పని. పైసలు ఏ నుంచి వస్తున్నాయి మరి?
నువ్వు చల్లగుంటే ఎక్కడైనా చల్లగుంటావు చేటు.
సరే ఇప్పుడు మీ ఇంటికాడ పైసలు వెళ్ళి నీకు ఏ నుంచి వస్తున్నాయి పైసలు?
నువ్వు ఇస్తే నేను నిన్న నా కొడుకులు తెమ్మని ఇచ్చినావుగా, అది మిగిలినాయి. అమ్మ ఇది పోతే దొరకదా అని తెచ్చుకున్న చేటు. ఏం చేస్తాం మరి ఇక.
పరిచయమే కాత్యాయని.
కాత్యా కాలేజీ పోయినాం. రోజు పోతుంటే వస్తుంటే పోతుంటే ఐస్ క్రీమ్ గీసుకుని తింటున్నాం.
అమ్మని అమ్మ
ఐస్ క్రీమ్ తింటుంటే ఊరికేంటి నాకు ఐస్ క్రీమ్ తింటున్నాను, ఊరికే చూసుకుంటూ పోతుంది ఇట్లా అన్న.
అమ్మ ఇట్లా కనుగొట్టినావా?
పడ్డదా ఏమంటే లైన్లో?
ఆడ లైన్లో బద్దలు ఎదుర్కొంటారు. వాళ్ళ దోస్తులు నలుగురు ఉన్నారు, ఆ లేడీసే.
వాళ్ళ దోస్తులు లేడీసే.
అంటే ఏమైంది ఏంది ఆయన ఇట్లా అంటుండే, నేను ఏం కదా పోదాం రావే చూద్దాం ఏమంటాడు అని వాళ్ళు అందరూ అన్నారు.
అమ్మా.
వచ్చిండ్రు. వచ్చి ఏం చేశారంటే మాకు ఐస్ క్రీమ్ ఇప్పి అన్నారు. ఒక్కదానికి ఇప్పిస్తే కానీ మరి నలుగురు ఉన్నారు, నలుగురు ఇప్పిస్తే మరి బుచ్చపాయలు వచ్చేస్తున్నాయి. నా కాడ ఉన్నాయి 300 రూపాయలు ఉన్నాయి, ఎట్లా చేయాలి అనుకున్నా. ఆడు ఏం కదా సార్ అని అట్టాసు కూడా తీసుకొచ్చాను, అట్టాసు కూడా తీసుకొచ్చాను.
అట్టాసు.
అట్టాసు కూడా తీసుకొచ్చి నాకేమో చదువు రాదా, ఏం చేయాలని, ఏమో బిల్లు ఎంతో చూడమ్మా అని అన్న.
అమ్మని
నీకు చదువు రాదా అన్నది. నాకు చదువు రాదు కాగ్యా, నువ్వు చూడు నీకు ఎంత బిల్లు నీకు అత్త, నీకు ఎంత అయినా చూస్తా అన్న అన్నారు.
కాకే. అమ్మని అమ్మనే 300 ఎంత ఎంత?
ఇంకా మా ఫోన్పే లేవా నాకు చెల్ల? ఉన్నాయి, 15 20 వేలు దాకా ఉన్నాయి, 20,000 దాకా.
అమ్మని
అమ్మ సరే మంచిగా అనుకున్నా. చూసి నీ తైనే అన్నాడు. మరి మీ దోస్తులకు ఎందుకు ఇప్పి నా ఇజ్జత్ చేయకు జరా అన్నాడు.
అమ్మని
అమ్మా
దోస్తులు అంటారు నన్ను కాకుండా అన్నదా?
నాకు ఇయ్యకుండా మన మా దోశ తింటే ఏమంటారు అన్నాడు.
అమ్మ ఇంత బాగానే ఇప్పిస్తుంది కదా, పైసలు బాగానే ఉన్నట్టు అని ఇక నిన్ను లవ్ చేసింది ఇక. లేకపోతే నేను ఏమన్నా పడదేకు.
సూపర్ సూపర్ అన్నది.
అయితే తాజ్మహల్కి ఎట్లా రమ్మన్నా మరి మొన్న?
అన్న ఏం చేయాలి మనం పోతున్నా ఏదో
కాలేజీలో పరిచయం అంట మన తాజ్మహల్ కాడ. ఆడ నేను పోతున్నా అటు సైడ్, ఇక్కడ పెళ్లి చేసుకొని ఇక్కడ వచ్చిందంట. తాజ్మహల్ కాడికి వస్తున్నా రానగానే ఇక ఎగేసుకొని వచ్చిందంట. ఇక యాసుకో ఫోటో దిగింది ఇక.
వచ్చింది. యాస్ ల్యాప్టాప్ వచ్చి అల్లుకుంటూనే ఉంటుంది ఇక.
ఓ అమ్మ
అమ్మో జర ఆగాను నేను, మా వాళ్ళు ఉండు మా పొరగాళ్ళు ఉండరు, జర దూరం పోయినాక మాట్లాడుకున్నా అంటే వినదు. మీ వాళ్ళు ఉంటేనే వాళ్ళు ఉంటేనే అంటుంది ఇక. ఏం చెప్పాలి ఇక,
అయ్యా
నాకు అది జిగ్గు అనిపిస్తుంది. నేను ముసలి అదే వచ్చి ఆ దుంపలు ఇంత పొడుగున్నాయి, ఇది క్రాస్ కటింగ్ ఉంది, మళ్ళీ నెత్తి మళ్ళీ ఒక నల్ల కాడికి ఉన్నది.
అమ్మా
అమ్మ నీ అమ్మ నెత్తి బుద్ధిగా బాగుందిగా అనుకున్నా.
అంతేనా?
సో
ముసలుడే గాని మహానుభావుడు.
దోస్తులు ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎందుకంటే ముక్కలు కానీ పడుతుంది, తర్వాత వేస్తే బాగుండదు. ఇప్పుడైతే 3 కోన్లు వేసుకోవాలి,
పోనా?
3 చెంచాలు,
3
2 ముక్కలు ఉడకాలి. మళ్ళీ కారం అడుగంటుతుంది చెట్టు, ముక్కలు ఉడికినాక కారం వేసుకోవాలి. ఎందుకంటే మాకు జన ఉబ్బరింపు ఇక్కడ గాలి గింత ఆడతలేదు, వర్షం గిర్షం లేదు ఏ లేదు, కానీ ఎండ మహిత్రంగా ఎండ కొడుతుంది, ఈ వాసన అట్నే ఉంది, ఇది అట్నే ఉంది. అందుకే చెట్టు చేసిన ఉబ్బరింపుతుంది వంట చేస్తానికి. మాకు సాంబార్ చేసుకుంటున్నా జర ఏమనుకోక దోస్తులు. ఇప్పుడైతే కారం వేసుకోవాలి, కొంచెం వేసుకుని మసాలా పెట్టుకోవాలి. మిర్చి మిర్చి రెండా
3 అది అంత ఎత్తు గుట్ట పోస్తున్నావు, అది 4 5 అవుతుంది.
నువ్వు అబద్ధం చేయదు
3 చాలు చాలు చాలు.
సార్.
సూపర్. ఏలా చెట్టు కారమే లేదు. మీ అమ్మాయి ఎక్కడ కారం దొరికింది? ఎరగట
గడ్డలు గడ్డలు అయింది పీస్, మంచిగా కలుపు.
దోస్తులు జర పక్క పెట్టుకోవాలి ఇది. దోస్తులు మంచిగా సన్ఫ్లవర్ ఆయిల్ తెచ్చినాము, ఇప్పుడు పోసుకుంటున్నాము. ఇక పోపున పెట్టుకోవాలి. జమ్ముని ఏమన్నా అమ్మ కలపాలి మంచిగా. అమ్మ
చెప్పు
దోస్తులు పాపు గింజలు, పోపు గింజలు, పోపు గింజలు, పాప గింజలు, పాప గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేస్తున్నా. పొట్ట మీద పడదురా నాయన.
కలుపు.
వామ్మో చెర్రబర్ర అంటుంది నాయన. ఏ మాడిపోతుంది చెట్టు. సాంబార్ వేసి ఓ సాంబార్ పోస్తున్నా సారు తమ్ముళ్ళు. ఏయ్ మా పిల్లలు అదురుతుర్రా నాయనా.
కొంచెం పప్పాలు పోయి
రోజు మేము ఎక్కడ ఉంటున్నాం అయ్యా? ఉంది మంచిగా ఎట్లా బుడ్డు నన్ను మసలాలే, మసులుతుంటే అప్పుడు మసాలా గిసాలు గసాలు అన్నీ వేస్తే టేస్ట్ వస్తుంది.
టేస్ట్ వస్తుంది.
అప్పుడు టేస్ట్.
నువ్వు ఎట్ట మరుగుతున్నావు చెమట కట్ట మరగాలి.
నేను చెట్టు మీ గురించి ఎంత అయినా చేసినావు అయ్యా.
చిప్స్ ప్యాకెట్లు ఇవాళ ఒక ఛాలెంజ్ పెట్టబోతున్నాం, చిప్స్ ఛాలెంజ్. చిప్స్ ప్యాకెట్లు కూడా తెచ్చినాం. ఇంకోటి వచ్చేసి కీరా, క్యారెట్, మన ఏమో స్వీట్ కార్న్,
పిట్కారు కానీ మొక్కజొన్నలో
మొక్కజొన్నలు, ఈ పెసళ్ళు, ఇవి వచ్చేసేమో ఈ మన ఏమంటారు పుట్టగొడుగులు, చిప్స్, ఈ మొత్తం మిక్స్డ్. ఎవరు తొందర తింటే వాళ్ళు విన్నరు. పచ్చి కొన్ని తినాలి, చిప్స్ తినాలి.
ఇదైతే నేను తినండి ఆయన.
సరే ఇది ఒక్కటి పక్క పెట్టండి దోస్తులు, ఇది క్యాన్సల్. క్యారెట్, ఈ బ్రోకలు కూడా వద్దు, ఇవి కూడా వద్దు, ఈ పచ్చి ఉంటాయి మన గడ్డి తిన్నట్టే. పెసలు ఛాలెంజ్ ఇప్పుడు.
ఓ అన్న ఇదేది నల్ల నల్లది,
అన్ని చిప్సే.
ఇది ఇది పరంగా
ఇదేమో నల్లదేమో, ఇదే నల్ల ప్యాకెటు, ఇదేమో తెల్ల ప్యాకెటు,
అంటే బుడ్డ పొరలు ఆడుకున్నట్టే ఉందిగా ఇలా. ఏం లేదు,
అంతే మరి. ఇక
నల్లవి టేస్ట్ బాగుంటాయి అంట
కొంచెం గరం గరం ఉంటాయి. పట్టు, రెడీ, 1 2 3 స్టార్ట్.
अभी मजा आएगा ना।
కారం ఉంది కదా నాయన.
పట్టు తాత, లంచు స్టార్ట్,
తింటాడు ముసలోడు.
ఏంది అన్న
లంచు. ఎయ్ నువ్వు తింటాడు.
జరా నేను ఏం చేస్తున్నా నువ్వన్నీ. నల్లకి కారం వేస్తుంది రా నాయన.
ఇంకా
ఎంత ఛాలెంజ్
10,000 నిజం. నువ్వు నల్లది తింటావు,
ఓ మంది నడు రెండు ఇప్పుడు వేసుకున్నా తిను.
నల్లది
నేను తెల్లది ఉంటుందో
నల్లది తింటావు.
కారం వేస్తుంది కదా.
పట్ పట్
కారం వేస కొడుతుంది అయ్యో. మా పిల్లల్ని మాట మంతున్నాయి.
గాపేలు మన తేను నల్ల వదిలిపెడుతున్నా, తెల్ల చూడు. మరి ఈరోజు తింటా నల్లది.
నేనే ఎక్కువ తిన్నా, నువ్వు అన్నీ కథ కానీ
అమ్మయ్యా
నాలుగు మాట మంటుంది ఆయన.
దోస్తులు ఎవరు గెలిచిరు అనేది కామెంట్ చేయరు.
ఓళ్ళు ఎక్కువ తిన్నాడు, నల్లటి కారం వెస కొడుతుంది మూతిలో పట్టేది.
కారం వేసి కొడుతాను. నీ నల్ల అన్నీ నేనే తిన్నా.
నువ్వు ఆ చూస్తా నేను బాగాలే పడతా.
చెమటలు చూడు ఎట్ట కారుతున్నాయి నాకు. అమ్మా
దీనికి ఏమే నాలుకైతే మాట మాతుంది, కారం వెస కొడుతుంది.
నాకు కొడుతున్నా, నీకు ఒక్కని కొడుతుందా?
నేను మూడు ఒకసారి నోటి నొక్కుతుంది, పెద్దలు కూడా మాట మంతుంది. లేరా పొరగా
జోలో చిప్స్ అంటారు వాటిని.
జోలో చెప్తా జరాకు చెట్టు.
ఆ రోజు ఎర్ర డబ్బా తేలే అయ్యి
అమ్మ ఇల్లు ఎప్పుడు కలిపినావు అయ్యే?
తీసి పెట్టినల్లా ఇంకో ప్యాకెట్.
అమ్మ మంట మంతుంది అయ్యే. చూస్తే తెల్ల తెల్ల మన అమ్మ నువ్వు అబ్బా ఉండవలసింది తినడాన్ని ఇట్లా చేసినావయ్యా అంటుంది. పెళ్లి పిల్లగాడు ఇదట్టే ఉంది,
ఏమో నీ తిన్న గిత్తకే నాకు మూతి మారుతుంది, నీకెట్ట మంతలేదే.
పెళ్లి పిల్లగాడు అట్టే ఉంది. నేను కడుక్కుంటే నీకు ఇది అడగలనా?
టెస్ట్ చేసినాం first time. Actual Jolo chip challenge పెడదాం అనుకున్నాం. నెక్స్ట్ టైం ముసలోడు తట్టుకుంటాడా తట్టుకోడా అని చెప్పి చిన్న ట్రయల్ ఇది. నెక్స్ట్ టైం ఉంటుంది చూడు, ఇక తడాక మామూలు ఉండదు. 3-4 ప్యాకెట్లు తెచ్చిపోసి చిప్ ఛాలెంజ్ ఏమంటావు?
సూపర్ చేయాలా
చెరో ప్యాకెట్ తినాలి ఇక, కర్ర కర్ర నవ్వులాలి.
రూపాయి మరి ఛాలెంజ్ పైసలు పెట్టకు వాడా
ఇప్పుడు కాదు, ఇది ట్రైలరే, ఇది టెస్టింగ్ ఇది.
అయితే నీళ్ళు నీళ్ళు కడుతుంటే ఇదేంద్ర పళ్ళ ఇంటికి కానీ కొన్నట్టు ఏ మధ్య రావు.
ఏం తినొద్దు ఇక,
అమ్మో నీ కడుపు నిండాలా నువ్వు చూస్తున్నావులే.
ఏం తినొద్దు, అర్ధగంట దాకా ఏం తినొద్దు. సో రేపటి వీడియోలో అయితే మనం ఒక మంచి కుకింగ్, ఎట్లా అంటే నాన్ వెజ్, ఒక బేజా ఫ్రై, లేకపోతే ఒక తలకాయ కర్రీ, లేకపోతే కాళ్ళ సూప్, ఏదైనా ఒకటి మంచిగా ప్లాన్ చేద్దాం.
ఏదన్నా ఒకటి.
ఎందుకంటే ఇక్కడ పక్కన మార్కెట్ ఉంది. Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.
ఏ డ్రైవర్.